చాలామందికి ఉపవాసం అనేటువంటి దాని మీద ఒక ఆలోచన ఉంటుంది, ఎలా ఉపవాసం చేయాలి అని. ఉపవాసం చేసి ఈశ్వరారాధన చేయమని చెప్పి ఏ ఒక్క పురాణంలో కూడా చెప్పబడలేదు. ఉపవాసము అనంటే అన్నీ కూడా అందుబాటులో ఉండి కటిక దారిద్ర్యాన్ని అనుభవించడమే. చాలా బాగా గుర్తుపెట్టుకోండి. క్రితం జన్మలో మన ఇంటికి భోజనం సమయంలో ఎవరైనా వస్తే, లేదా ఈ జన్మలో అయినా సరే భోజనం సమయంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం మాట్లాడేది భోజనం చేస్తారా అని అడుగుతాం. భోజనానికి రండి వడ్డిస్తున్నా అంటాం అని అనం, భోజనం చేస్తారా అండి అని అడుగుతాం. మహాపరాధం. చేస్తారా అండి అంటే మొహమాటం కోసం వద్దంటారు. ఎవరన్నా ఇంటికి వస్తే మంచినీళ్ళు తాగుతారండి అని అడగకూడదు. గ్లాస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టడమే, తాగుతే తాగుతారు, లేదంటే లేదు. భోజనం సమయంలో మనిషి ఉంటే విస్తరేశారు వడ్డిస్తున్నారండి కూర్చోండి అనాలి. అలా కాకుండా భోజనం చేస్తారని అడిగితే ఆ దోషం వచ్చేస్తుంది. ఆ దోషానికి ప్రాయశ్చిత్తంగా ఇంట్లో అన్నీ కూడా ఉండి కటిక దారిద్ర్యాన్ని అనుభవించడమే ఉపవాసం. అంత అవసరం లేదండి. ఉపహ అంటే కొంచెం, రోజు ఇంత తింటాం, ఆ రోజు ఇంత తిని భగవంతుడికి సమీపంలో ఉండటం మినహాయిస్తే ఉపవాసం అంటే ఏమీ తినకూడదు, మంచినీళ్ళు తాగకూడదు, అది చూడకూడదు, ఇది తినకూడదు అని చెప్పి యమధర్మరాజు సమీపంలో వెళ్ళటం ఉపవాసం కాదు. కాబట్టి ఉపవాసం అంటే రోజు ఉండేటువంటి దానికన్నా తక్కువ వ్యవధిలో ఆహారం తీసుకొని భగవంతుడికి సమీపంగా ఉండటం ఉపవాసం. ఇకపోతే జాగరణ. ఈ జాగరణ అనేటువంటిది శివరాత్రి అనే కాదు, ప్రతి సోమవారం కూడా జాగరణ చాలా మంచిది. జాగరణ అంటే 3 సినిమాలు చూసాము, 30 సార్లు అంత్యాక్షరి ఆడడం కాదు. శివుడికి సంబంధించింది. శివాయ చంద్రశేఖరాయ అనుకుంటూ స్వామివారికి నామస్మరణం. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. అలా ఈశ్వరుడి యొక్క నామముతో ఒక శివరాత్రినే కాదండి, మనం చేసేటువంటి ఒక పొరపాట్లు ఎక్కడ ఉంటాయి అంటే, కార్తీక మాసం వస్తే 330 రోజులు కూడా విశేషంగా తెల్లవారుజామున అభిషేకం చేస్తాం. కార్తీక మాసం వెళ్ళిపోతే ఆ శివుడు మొహం చూడం. కానీ ఆయన 24 గంటలు మాత్రం, అంటే 360 రోజులు ఆయన మనల్ని కాపాడుతూనే ఉండాలి. కానీ మనం విశేషం ఏంటంటే విశేషమైన రోజులు వస్తే మాత్రమే మనం చేస్తాం. ఇది చాలా తప్పు మనం చేసేటువంటి. అందుకనే ఎన్ని రకాల పూజలు, ఎన్ని రకాల హోమాలు చేసినప్పటికీ కూడా ఆ దోషాలన్నీ కూడా మన చుట్టూతానే ఎందుకు ఉంటున్నాయి, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాము అని అంటే, కష్టం వచ్చినప్పుడు మాత్రమే మనం చేస్తున్నాం. సుఖం అనేటువంటిది వస్తే ఒంటికి స్పృహ ఉండట్లా, దేవుడు లేదు, ఎవరు లేదు, నేను నాదనేటువంటి స్థితిలో ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి మాటలన్నింటిని వదిలేసి కష్టం వచ్చినా నష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆయన ఇచ్చాడు నాకు అని నామస్మరణ చేసుకోవడం శ్రేయస్కరం.
గురువుగారు, మరి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు భస్మధారణ తప్పనిసరా? లింగోద్భవ సమయంలో ఏ ద్రవ్యాలతో అభిషేకం చేయాలి? అలానే ఏ అభిషేకానికి ఎలాంటి ఫలితం ఉంటుంది? ఒకసారి తెలియజేయగలరా గురువుగారు?
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మా ఇది. భస్మధారణ కంపల్సరీ అంటే భస్మధారణ లేకుండా అభిషేకం చేస్తే ఆయన యాక్సెప్ట్ చేయడు, ఒప్పుకోడు ఆయన. ఎందుకంటే ఆయన ఉండేదే శ్మశానంలో, ఆయన ఇష్టపడేదే భస్మం. ఆ భస్మం లేకుండా ఉంటే ఉపయోగం లేదు. ఆ భస్మం పెట్టుకునే ముందు కూడా విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అనుకుంటూ భస్మధారణ చేయాలి. తర్వాత ఇంకొక క్వశ్చన్ అడిగారమ్మా మీరు, ఏ అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుంది అని.
గురుగారు
మనం ఏ ఫలితం కోసం ఏ అభిషేకం చేస్తామో ఆ ఫలితం మనకు ఖచ్చితంగా రాదు, అందులో సందేహమే లేదు.
ఓకే
ఎందువల్లనంటే కర్మ చేయటం మన కర్తవ్యం, ఫలితం పరమేశ్వరాధీనం.
ఓకే
నేను ఇది చేస్తాను, నాకు అది కావాలి అని అంటే ఆయనకి మనం లంచం ఇచ్చినట్టే కదా. నాయన నాకు చేతనైంది చేస్తున్నాను, నాకు మళ్ళీ నీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదించు, అదొక్కటి చాలమ్మా. ఎందుకంటే నాకు ఇది కావాలి అది కావాలని కోరుకొని చేస్తే ఖచ్చితంగా ఏ కోరిక
నెరవేరదు.
ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి కోరిక నెరవేరదు, అందులో సందేహమే లేదు. నాకు ఈ కోరిక కావాలండి, మంచిది, శుభం. ఆ కోరిక నీకు ఎప్పుడు కావాలి అని కోరుకోవాలి నువ్వు? పూజ చేసే ముందు కాదు, పూజ అయిన తర్వాత కోరుకోవాలి. ఎందుకంటే ఏదైనప్పటికీ కూడా శ్రద్ధయాగ్ని సమిధ్యతే శ్రద్ధయా విందతే హవిః అని మరి చేసినందుకు శ్రద్ధ ఉందా? లేదు. అందులో ఏం చెప్పాడు? మొదట్లో ఒక శ్లోకం చెప్పా, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అని చెప్పి. అంటే ఒక అర్చన చేయాలంటే దేహాన్నే దేవాలయంగా భావించాలి. జీవుడే నేను, నేనే దేవుడు, జీవో దేవ సనాతన అంటే నీకు నాకు తేడా లేదు. ఇప్పుడు శివం శవం రెండే ఒకే అక్షరం తేడా. శివుణ్ణి శివుడిగా చూడలేకపోతే శవం అవుతావు, ఆ శవభస్మం శివుడు పెట్టుకుంటాడు, అంతే, తేడా ఏం లేదు అక్కడ. అంటే నీకు నాకు తేడా లేదయ్యా, నువ్వే నేను, నేనే నువ్వు అనుకుని అక్కడ కూర్చొని అహంకారం అహంభావం, నేను కాబట్టి చేస్తున్నా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అసలు నేను కాబట్టి చేస్తున్నా అంటానికి? నీకు ఈ జన్మనిచ్చింది ఎవరు? ఆయన అనుగ్రహం వల్లే కదా ఈ జన్మ వచ్చింది నీకు. ఈ జన్మ లేకపోతే నువ్వు చేస్తావా? భగవంతుడా ఈ జన్మను నాకు ఇచ్చావు, సార్థకతం చెయ్యి, మోక్షాన్ని ప్రసాదించు. మరుసటి జన్మ నాకు వద్దు, ఈ జన్మను నాకు మోక్షాన్ని ప్రసాదించు తండ్రి. నేను ఏదైతే చెయ్యగలను అది నా చేత నువ్వు చేయించుకో అని చెప్పి అక్కడ కూర్చోవాలి. కూర్చున్నప్పుడు కూడా ఏదో నేను కాబట్టి ఇలా కూర్చుంటా, ఓం నమః శివాయ అభిషేకం చేస్తా అంటే ఉపయోగం లేదమ్మా. చాలా చూస్తూ ఉంటాం, మేము అభిషేకం చేసుకున్నామండి, చేసేసామండి, ఎవరికి ఉపయోగం? ఏంటి ఉపయోగం? ఏంటంటే నా రుద్రో రుద్రమర్చయేతు అని చెప్పబడి ఉన్నది. అంటే రుద్రుడు కానటువంటి వ్యక్తి రుద్రుణ్ణి అర్చించడానికి అర్హత లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి విధవా వస్తాడు, నేను అభిషేకం చేశానండి అంటాడు.
మహాన్యాసం తెలుసా అంటే ఏంటండి? అభిషేకం ఏం చేసావయ్యా? పంతులు గారు మంత్రం చెప్పారు, నేను చేసేసానండి, ట్యాప్ పెట్టుకున్నానండి, మంత్రాలు వింటూ చేసుకున్నానండి. బుద్ధి లేదు. పంతులు గారు చెప్పిన మంత్రాలు నువ్వు టేప్ పెట్టుకొని వింటున్నావా, అభిషేకం చేసుకుంటున్నావా? దానికి ఒక విధానం చెప్పబడి ఉంది. ఒక మనిషి దగ్గరికి మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నామంటే ఎలా పడితే అట్లా వెళ్ళిపోతామా? దానికి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. ఆ డ్రెస్ కోడ్ వేసుకోవాలి. టక్ చేసుకుని లోపలికి వెళ్ళాలని ఒక రూల్ ఉంటుంది. నేను టీషర్ట్ వేసుకుంటాను, లేదంటే కనుక నైట్ ప్యాంట్ వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్తాంటే సరిపోతుందా? అంటే భగవంతుడి దగ్గరకు వచ్చేటప్పటికి ఆటలు ప్రతి విధవకి కూడా ఎలా చేయాలి? అక్కడ నా రుద్రో రుద్రమర్చయేతు అంటే ఓం మూర్ధే నమః, నం నాసికాయ నమః, మోం లలాటాయ నమః, భం ముఖాయ నమః, గం కంఠాయ నమః, వం హృదయాయ నమః, తేం దక్షిణహస్తాయ నమః, రుం వామహస్తాయ నమః, ద్రాం నాభ్యై నమః, యం పాదాభ్యాం నమః. శరీరంలో ప్రతి అంగంలోకి కూడా ఈశ్వరుని ఆవాహన చేసుకోవాలి. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం ఓం పూర్వదిగ్భాగే లలాటస్థానే ఇంద్రాయ నమః, ఆగ్నేయ దిగ్భాగే నేత్రయోస్థానే అగ్నయే నమః, దక్షిణ దిగ్భాగే కర్ణయోస్థానే యమాయ నమః. ప్రతి ఒక్క దిక్కుకి ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి 10 అక్షరాలు, 10 అక్షరాలకి 10 దిక్కులు, 10 దిక్కులకి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అంగాన్ని మనం స్పృశించుకోవాలి. ఆ రకంగా స్పృశించుకొని అప్పుడు ఈశ్వరుడి దగ్గర కూర్చొని కరన్యాసం చేయాలి, అంగన్యాసం చేయాలి. ఎవరికి తెలుస్తున్నాయి? శివలింగం కనిపిస్తే చాలు అభిషేకం చేసేయాలంటే. నేను కూడా మొన్న నిన్న చూశా, పుస్తకాలు పట్టుకుంటున్నారు, రుద్రం చెప్పేస్తున్నారు. మంత్రం అనేటువంటిది ఎవడు పడుతున్నారు చెప్పేయటమేనా? ఎంత దానికి ప్రతి ఒక్క మంత్రానికి కూడా స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఉంటాయి. ఆ స్వర అక్షర పద వృత్త వర్ణాల్లో ఏ ఒక్కటి పైన మంత్రం చచ్చిపోతుంది. మనిషికి ఒక కాలో చెయ్యో లేకపోతే మనిషి బ్రతుకుతాడు. కానీ మంత్రానికి సంబంధించి ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ అనేటువంటిది ప్రతిదానికి కూడా శిరస్సుని ఊపుతూ ఉదాత్తం అనుదాత్తం స్వరితం ఎక్కడ చెప్పాలి, దీర్ఘస్వరితం ఎక్కడ చెప్పాలి, విసర్గలు ఎక్కడ కలపాలి, ఎక్కడ విడదీయాలి.
నమస్సోమాయ చ దాని పదచ్ఛేదం ఎలా చేయాలి? నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శింగాయ చ అన్నప్పుడు నమః అనేటువంటి శబ్దం ఏ స్థాయిలో రావాలి, దానికి ప్రతి దానికి కూడా ఒకటి చెప్పబడి ఉన్నది. సే ష స అన్నప్పుడు ఏ అక్షరం ఎలా పలకాలి, తావల్య శకారం, దంతీయ సకారం, మూర్ధన్య శకారం. స అన్నప్పుడు ఈ రెండు పళ్ళ మధ్యలోంచి ఎలా గాలి రావాలి, త అంటే రెండు పళ్ళ మధ్యలో నాలికని పెట్టి గట్టిగా త అంటే మాత్రమే దానికి ప్రాణం ఉంటుంది. త అంటే ప్రాణం లేదు. అంటే ఒక మంత్రం మనం చెప్పాలి అని అంటే మన ఇష్టం వచ్చినట్టుగా చెప్పేసుకోవడం కాదు కదండి. పంతులు గారు ఉండాలి, ఒక బ్రాహ్మడు ఉండాలి. ఎందుకు చెయ్యాలి అంటారు అంటే దీనికోసమే కేవలం. గుడ్డెద్దు చేలో పడింది కాబట్టి నేను ఏదో ఒకటి చేసుకుంటా అంటే ఆ జన్మాంతం చావే, సుఖముండదు జీవితానికి. ఎందుకు చెప్పారు పంతులు గారు రావాలి, అభిషేకం చేయించాలి, అర్చన చేయించాలి, పూజ పంతులు గారి ద్వారా చేయించాలి అని అంటే ఏ అక్షరాన్ని ఎక్కడ ఎలా పలకాలి తెలుస్తుంది, ఏ విధానం ఎలా అనుసరించాలి, స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఏ ఒక్కటిపైన మంత్రం చనిపోతుంది. మంత్రం ఎప్పుడైతే చనిపోతుందో అది ఎక్కడైతే మనం చేస్తామో అది అంటే మనకు నెగిటివ్ ఇస్తుంది. తంత్రం అంటే ఏం లేదు, ఉన్నదాన్ని మార్చడమే. మీ అందరికీ తెలుసు విష్ణు సహస్రనామం. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన ఉంది. మన సంకల్పం ఏంటి? మనం బాగుండాలి. అక్కడ ఏం చేస్తున్నాం? అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్ట గుర్చి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన అంటే మేము నాశనం అయిపోవాలి, మేము బాగుపడుతున్నాం మనకు మనమే అనుకుంటున్నాం. ఎవడో వచ్చి మనం తిట్టక్కర్లా, మన నాశనాన్ని మనమే కోరుకుంటున్నాం. అక్కడ ఎప్పుడూ కూడా ఏ అర్చన చేయాలన్నా ఏ ఆరాధన చేయాలన్నప్పటికీ కూడా బ్రాహ్మణ్ణి పిలవండి అని ఎందుకంటారంటే ఆయనకి తెలుస్తుంది ఆ అక్షరం ఎలా పలకాలి అని. మనం ఏం చేస్తాం? భూమి మీద అందరికన్నా తేలికైన వాడు బ్రాహ్మడు. పనికి మాలిన వాడయ్యా అంటే ఈ వధవులందరికీ కూడా బ్రాహ్మణే పనికి మాలిన వాడు. ఎందువల్లంటే మంచి చెప్తాడు కదా, బాగుపడవయ్యా అంటాడు కదా, ఆయుష్మాన్ భవన్ దీవిస్తాడు కదా, వాళ్ళకి నచ్చదు. వీళ్ళందరి దృష్టిలో ఏంటంటే మేము కుర్చీలో అంత ఎత్తులో కూర్చున్న బ్రాహ్మణం ఆ పాదాల దగ్గర కూర్చోనేటువంటి ఈ నీచమైన ఆలోచన ఎప్పుడైతే పోతుందో అప్పుడు బాగుపడతారు. మీరు ఎన్ని ఆరాధనలు, ఇప్పుడు ఆ అమ్మాయి అడిగారు ఈ అర్చన ఎలా చేయాలి, ఆరాధన ఎలా చేయాలి, ఎలా చేసినా ఇవ్వవలసిన విలువ ఇవ్వకపోతే ఉపయోగం ఉండదు. తల్లి తండ్రికి మొదటి విలువ, గురువుకి బ్రాహ్మణికి విలువ, భగవంతుడికి విలువ. ఈ ఐదుగురికి ఇవ్వవలసిన విలువ ఇవ్వనప్పుడు జీవితం ఉపయోగం లేదు. ఎలా చేయండి, ఏ అభిషేకాలతో చేస్తే ఏ అభిషేకాలతో చేసినా ఫలితం రాదు. మనస్సు శుచిగా ఉండి ప్రశాంతంగా ఉండవు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని బావిలో నీళ్ళు లేదంటే పంపులో నీళ్ళు పెట్టుకుని, నాయన ఈశ్వర నా దగ్గర ఈ నీళ్ళు ఉన్నాయి నాయన, ఈ దోషుడితో నీళ్ళు పోస్తున్నాను, నువ్వు తీసుకొని నాకు అనుగ్రహాన్ని ఇవ్వు నాయన అంటే వెంటనే ఇస్తాడు ఆయన. ఎందువల్లనంటే మనస్సులో కల్మషం లేదు. మనస్సులో కల్మషం పెట్టుకొని బయటికి నేను ఎంత అద్భుతంగా చేస్తున్నాను, నేను ఎంత చేస్తానంటే ఉపయోగం ఏముందండి? ఏ అభిషేకం చేసినా మనం ఫలితాన్ని కోరవలసిన అవసరం లేదు. ఈశ్వర నాకు లభ్యమైన ద్రవ్యం ఇది, ఈ ద్రవ్యంతో నాకు చేతనైంది చేస్తున్నాను అని చెప్పి ఆ ద్రవ్యం అది కాసి నీళ్ళే కావచ్చు, దాంతో అభిషేకం చేయి, సంతోషిస్తాడు. అంతేగాని నేను 100 లీటర్లు పాలు కొనుక్కొని ఇచ్చా, నేను తేనె తెచ్చా, నేను అభిషేకం చేశా, ఎవరికి కోసం? ఎప్పుడైతే 100 మందికి చెప్పుకున్నావో ఈ చేసిన ఫలితం 100 మందికి వెళ్ళిపోతుంది. ఆ 100 మంది దగ్గర ఉన్న పాపం మొత్తం నువ్వు ఒక్కడివి తీసుకుంటావు. అందువలన ఏది ఎలా చేయాలంటే మనస్సుని శుచిస్మితం చేసుకొని ప్రశాంత చిత్తుడై, ఈశ్వర నాకు ఇన్ని కష్టాలున్నాయి, నా కష్టాలు మొత్తం తీర్చేయమని నేను చెప్పను, నా కర్మ నేను అనుభవిస్తా, అనుభవించాలి తప్పదు. కాకపోతే నీ సేవకి దూరం కాకుండా నన్ను చూడవయ్యా అంటే చాలు. ఈ దోషటి నీళ్ళు నేను ఇస్తున్నాను ఆయన, నేను నెత్తి మీద పోస్తున్నా హరహర అనుకుంటూ నెత్తి మీద పోసినటువంటి నీళ్లు ఏ రకంగా అయితే కిందకి వెళ్ళిపోయాయో మళ్ళీ నెత్తి మీద పోస్తూ ఉంటామో ఆ రకంగా నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాత్రం నాకు ప్రసాదించవయ్యా అని ఒక్కటి కోరుకుంటే ఆ భాగ్యంలోనే ఉంది కదా. భాగ్యం అంటే అన్నీ ఉండడమే భాగ్యం. మనం అడుగు, నీకు అభిషేకం చేసే భాగ్యాన్ని నాకు ఇమ్మంటున్నావు. ఆయనకు అభిషేకం చేయటువంటి సుమారుగా 116 రకాల మూలికలతోటి అభిషేకం చేయడం విధానం. అంటే నీకు అభిషేకం చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదించు అంటే అన్నీ ఉన్నాయి కదా, ఇది లేదు అనే పదం లేదు మనకు అందులో. కానీ మనం ఏం చేస్తున్నాము? నాకు ఉద్యోగం కావాలి కొబ్బరికాయ కొడతాం, నాకు వ్యాపారం బాగుండాలి కొబ్బరికాయ కొడతాం, దాన్ని కూడా లంచం ఇచ్చేస్తున్నాం మనం. మనలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఆయన ఏమనుకుంటున్నాడు, మంచిది, వీళ్ళెవరూ మనకు సంబంధించిన వాళ్ళు కాదు, ఆయనకి ఎవరి మీద కోపము లేదు, ఎవరి ఎందు కూడా ప్రేమ లేదు. యథావిధి హుతాగ్నీనాం యథా కామార్చితార్థనం. వాళ్ళ కామము అంటే కోరిక, వాళ్ళ కోరిక ఎలా అయితే ఉంటుందో ఆ కోరిక అనుసారం వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారండి. చాలామంది నేను భగవంతుని కోరాను, అది నాకు భగవంతుడు ఇవ్వలేదండి, ఇంకోటి ఇచ్చానండి అంటారు. ఏమాత్రం ఆలోచన ఉన్నా నువ్వు కోరింది నీకు ఇస్తే అది నీకు మంచిదో కాదో ఆయనకి తెలుసు. ఇప్పుడు నీ చిన్నప్పుడు నాన్న నేను కరెంటు వేర్లు వేలు పెడతా అంటావు, నాన్న అంటారు తప్పు నాన్న వద్దు నాన్న అంటాడు. నాన్న నేను కరెంటు వేర్లు వేలు పెడతానంటే నాన్న పెట్టిన లేదని నాన్న మీద కోపం వస్తే ఎట్లా చస్తాడు కరెంటు వేలు ముట్టుకుంటే. అలానే నువ్వు అడిగింది నీకు అది సబబా కాదా, అవసరమా కాదా అని ఆలోచించి అవసరమైతే ఇస్తాడు, అది అవసరం కాదు అనుకుంటే అవసరమైంది ఏదో అది ఇస్తాడు. మన దౌర్భాగ్యం ఏంటి, నేను అడిగింది ఇవ్వలేదు, కొత్తదేదో ఇచ్చేది నాకు అక్కర్లేదు అంటాం, ఉన్నది పోయే. ఏ ఎలా సామెతలు ఎక్కడి నుంచో రావు సామెతలు అన్నీ కూడా ఇంకో మనం చేసే పనులు బట్టే వస్తాయి. కాబట్టి దేంతో చేయాలి దీంతో చేయాలి అనేటువంటి కాకుండా మనస్సు పెట్టి చేయాలి.
ప్రేమగా చెయ్యాలి. అదొక్కటి దృష్టిలో పెట్టుకుని చేస్తే మనకు ఏమి కావాలో ఒకటి గుర్తుపెట్టుకోండి. గర్భంలో పిల్లవాడు ఉన్నప్పుడు పిల్లవాడి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లి ఎంత జాగ్రత్తగా అయితే ఉంటుందో, భగవంతుడు కూడా మన ఆయన మీద ఎంత ప్రేమగా అయితే ఉంటామో ఆ ప్రేమకి తగ్గట్టుగా మనకి ఏది కావాలని అర్థమవుతుంది. అలాగే పిల్లవాడు బయటకు వచ్చిన తర్వాత, ఇది చాలామందికి అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుడు ఉన్నాడా అని అడుగుతూ ఉంటారు చాలామంది. కడుపులో 10 నెలలు 9 నెలలు ఉంటాడు పిల్లవాడు. డాక్టర్లు వాడు డేట్ ఇస్తారు. ఇవాళ డేట్ ఇచ్చి ఏదో కారణం చేత ఇవాళ రేపు కూడా ఆపరేషన్ చేయకపోవడమో డెలివరీ రాకపోవటమో అవుతుంది. అయినా పిల్లవాడు లోపల ఊపిరి పీల్చుకుంటున్నాడుగా. ఎవరు ఇస్తున్నాడు ఆ ఊపిరి? భగవంతుడు ఇస్తున్నాడు. బయటికి రాగానే వాడిని శుభ్రంగా కడిగిన తర్వాత వాడికి పాలు తాగాలని చెప్పి ఎవరు చెప్తున్నారు? ఒక్కటి మనం గమనించాలి. అప్పుడే పుట్టాడు, వాడికి పాలు తాగాలని చెప్పి ఎవరు చెప్పారు అంటే పసిపిల్లలు భగవంత్ స్వరూపం అంటానికి ఇంతకన్నా మనం వేరే ఆలోచించాల్సిన అవసరం లేదు. తల్లి పాలివ్వగానే అయం కుమారైతి మాతు దక్షిణ కుస్తనం ప్రతిధాప్య అని చెప్పి పాలివ్వగానే తల్లి పిల్లవాడు కడుపులో తాగుతాడు చక్కగా. అమ్మాయో అబ్బాయి పుట్టిన వాళ్ళు, వాళ్ళకి పాలు తాగాలని ఎవరైనా తల్లి చెప్పిందా? తండ్రి చెప్పాడా? ఎవరు చెప్పలేదు కదా. వాడికి ఆకలేం కానీ తల్లి పాలిస్తుంది, కడుపులేం కానీ ఆపేస్తాడు, ఏడుపు ఆపేస్తాడు. ఎవరు చెప్పారు ఇవన్నీ కూడా? భగవంతుడు నేనున్నానాయన, నా కదలికలు ఈ రకంగా ఉంటాయి అంటే నీకు ఎప్పుడు ఏది ఎలా అవసరమో నాకు తెలిసి నేను ఇవ్వగలను, నువ్వు ఆవేశపడకు అనేటువంటిది భగవంతుడు చెప్పిన. మనం ఏం చేస్తున్నామంటే మనం భోజనం చేస్తున్నాము, పప్పు పచ్చడేసుకొని, పక్కింటి వాడు కూడా పప్పు పచ్చడి వేసుకుని భోజనం చేస్తున్నాడు, వాడు ఎందుకు చేస్తున్నాడు అనేటువంటి ఒక కల్మషం కుళ్ళు వచ్చేసేసి వాడిని ఏదో ఇబ్బంది పెట్టాలని చెప్పి మనమేదో సంపాదించేయాలని చెప్పి అనవసరమైన విషయాలన్నీ కూడా నెత్తి మీద పెట్టుకుని అప్పులు చేసి అప్పులు చేసి చివరికి అధోగతి పాలవుతున్నాం. కానీ వాడు అప్పుడు అలానే తింటున్నాడు, ఇప్పుడు ఇలానే తింటున్నాడు, ఇంట్లో రూపాయి అప్పు లేదు, ప్రశాంతంగా ఉన్నాడు. మనకేంటి ఏదో అంత ఎదగాలనుకున్నాం, ఇల్లు ఇంటి నిండా అప్పులు, ఒంటి నిండా రోగాలు అయిపోయాయి. ఈ జీవితం దేనికి ఇంకా? నేను మీరు అడిగినటువంటి దానికి ఏమిటంటే ఏ అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుందని కాదు, ఏ అభిషేకం చేసినప్పటికీ కూడా మనస్సుతోటి ప్రేమతోటి గ్లాసుడు నీళ్ళు అలా దోషుడు నీళ్ళు పోసినా చాలా ఆయన సంతోషపడతానమ్మా. అది పరిస్థితి.
గురువుగారు ఆ ప్రశ్నకు జోడిస్తూనే ఇంట్లోనే శివలింగం పెట్టుకొని అభిషేకం చేస్తాము అనే వాళ్ళు ఉంటారు, మరి దానికి ఏం చెప్తారు గురుగారు?
చేసుకోవచ్చమ్మా, శుభ్రంగా చేసుకోవచ్చు. అంగుళాలు దాటకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని, లేదంటే మట్టితో చేసుకొని, ప్రతిరోజు ఇందాకే చెప్పేశానమ్మా, ప్రతిరోజు చక్కగా అంత శివలింగాన్ని పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి మనిషి ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదు అనేటువంటిది ఏం లేదు. కాకపోతే అంటే అంట్లు ముట్లు ఇవన్నీ వచ్చినప్పుడు వాటిని మనం చేయలేము కాబట్టి ఇళ్లలో పెట్టుకోవద్దు అంటుంటాం. ఇళ్లలో విగ్రహాలు పెట్టుకున్నప్పటికీ కూడా 2 అంగుళాలు దాటి ఎందుకు పెట్టుకోవద్దు అంటాము? 2 అంగుళాల వరకు ఉంటే పంచదారో పట్టిక బెల్లము అరటి పండు ఏదైనా పండు నైవేద్యం పెడితే సరిపోతుంది. 2 అంగుళాలు మించి కనుక పెద్ద ఉంటే దానికి అసలు విశేషమైన నివేదనలు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి ఇంట్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం పెట్టద్దు అంటూ ఉంటాం. చక్కగా ఇంత శివలింగం పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏదైనా ఊరెళ్తున్నారు, ఏంట్లా పరిస్థితి అనుకున్నప్పుడు అన్ని ఒడ్లు తెచ్చుకొని ఒక గిన్నెలో సగం ఒడ్లు పెట్టి ఆ శివలింగం ఆ ఒడ్లలో పెట్టి నిండా ఒడ్లు కప్పేసేసి ధాన్యాధివాసం అంటారు, అలా పక్కన పెట్టేస్తే వాళ్ళు 4-5 రోజులు 10 రోజులు ఊరు వెళ్ళి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చిన తర్వాత మళ్ళీ దానికి అర్చన చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. అది పరిస్థితి.
ఓకే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. స్వస్తి.